కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం శివారున గల ఏలేరు రిజర్వాయర్ లో క్రమక్రమంగా వరద నీటి మట్టం పెరుగుతోంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి సామర్థ్యం ఇరవై నాలుగు పాయింట్ లెవెన్ టీఎంసీలు కాగా జలాశయంలో ఆదివారం సాయంత్రానికి ఇరవై పాయింట్ యాభై ఏడు టీఎంసీలకు నీటి నిల్వలు చేరుకున్నాయి. జిల్లాలో రానున్న నాలుగు నుంచి ఐదు రోజులు భారీ వర్షాలపై వాతావరణ శాఖ హెచ్చరిక నేపథ్యంలో కాకినాడ కలెక్టర్ కార్యాలయం నందు మరియు మండల తహసీల్దార్ కార్యాలయం నందు కంట్రోల్ రూమ్ ను ఏర్పాటు చేశారు. ఇక ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి, మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని, సహాయక చర్యల కోసం టోల్ ఫ్రీ నెంబర్లను సంప్రదించాలని అధికారులు తెలియజేశారు. జిల్లాలో అధిక వర్షాల దృష్ట్యా సోమవారం నాడు అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలలకు సెలవు ప్రకటిస్తూ కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ ఉత్తర్వులను జారీ చేశారు.